ఇలాంటి మొబైల్ రిపేరింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ ద్వారా అయితే పొందగలరు.
Hi friends, welcome to my channel. Friends, ఇక్కడ మనం సిపియు మనం ఎప్పుడైనా ఓపెన్ చేసేసిన తర్వాత కింద ట్రాక్స్ అనేవి లేచిపోయే అవకాశం ఉంటుంది. ఎప్పుడైనా మనకి ఆ ప్రాపర్ హీట్ అనేది సరిగా ఆ సిపియు అంతా తగలనప్పుడు అప్పుడు మనకి కింద ఈ ట్రాక్స్ అనేవి లేచిపోతాయి. ఇప్పుడు వాటికి ఆ ట్రాక్స్ లేచిపోయినప్పుడు మనం ఏ విధంగా చేయాలి అనేది అయితే మీకు ఇప్పుడు నేను చూపిస్తాను ఫ్రెండ్స్. దాన్ని బట్టి మనం వర్క్ అయితే సక్సెస్ఫుల్గా చేసుకోవచ్చు.
ఫ్రెండ్స్, ఫస్ట్ మనము ఏ లైన్లో అయితే మనకి అక్కడ కింద ప్యాడ్స్ అయితే పోయి ఉంటాయో ఆ లైన్లో నీట్గా ఆ లైన్ ఎక్కడికి వెళ్తుంది అనేది అయితే మనం చూసుకొని లైట్గా స్క్రాచ్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి కొద్దిగా మన బీజీఏ ఫ్లక్స్ అనేది కొద్దిగా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ తర్వాత సాల్డరింగ్ ఐరన్తో అక్కడ లెడ్ అనేది అప్లై చేయాల్సి ఉంటుంది. ఆ లెడ్ అనేది ఎందుకంటే కొద్దిగా ఆ సాల్డరింగ్ అనేది మనకి ఈ micro jumper దానికి నీట్గా సాల్డరింగ్ అయ్యేదానికైతే ఖచ్చితంగా మనం లెడ్ అయితే అక్కడ పెట్టాల్సి ఉంటుంది. నెక్స్ట్ మనము చూడండి, micro jumper అయితే మనం సాల్డరింగ్ అయితే చేసేసాం ఫ్రెండ్స్. చూడండి, micro jumper అయితే మనం తీసుకొని జస్ట్ దాని మీద పెట్టి మన సాల్డరింగ్ అయినా దాని మీద జస్ట్ అలా టచ్ చేస్తే చాలు ఫ్రెండ్స్, ఆటోమేటిక్గా అదే సాల్డరింగ్ అయితే అయిపోతుంది. నెక్స్ట్ మనం ఎంత కావాలో అంత జంపర్ అయితే కట్ చేసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ మనము మనం ఇప్పుడు రౌండ్గా అయితే మనం చేయాల్సి ఉంటుంది. దాన్ని జిలేబీ అంటారు ఫ్రెండ్స్. చూడండి, ఈ లెవెన్ నెంబర్ బ్లేడ్తో రౌండ్గా ఒకవైపు నుంచి రౌండ్ చేయాల్సి ఉంటుంది. ఇది చాలా కష్టం ఇదే ఫ్రెండ్స్. నాకు ఇది వచ్చేసి fifteen minutes to twenty minutes పట్టింది ఇలా ఈ జంపర్స్ వేయడానికి. చాలా జాగ్రత్తగా అయితే వేయాల్సి ఉంటుంది. ఒక సైడ్ నుంచి ఈజీగా ఒక్కొక్క సైడ్ కొద్ది కొద్దిగా మడత వేసుకుంటూ ఉంటే నీట్గా జంపరింగ్ అయితే సెట్ అయిపోతుంది.
ఈ వర్క్ ఖచ్చితంగా అయితే నేర్చుకోవాల్సి ఉంటుంది. ఈ micro jumpers వేయటం కొన్ని కొన్నిసార్లు కింద ప్యాడ్స్ అనేవి మిస్ అయితే అవుతూ ఉంటాయి. అందుకోసం అయితే ఇది ఖచ్చితంగా నేర్చుకోవాల్సి ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఒక సైడ్ నుంచి నీట్గా రౌండ్ చేసుకుంటే చాలా ఈజీగా అయితే మనకి వచ్చేయడం జరుగుతుంది. నెక్స్ట్ మనము ఈ అక్కడ ఈ ఫ్లెక్స్ పేస్ట్ అనేది ఉంది కాబట్టి కొద్దిగా టిన్నర్ అయితే అప్లై చేసి క్లాత్ జస్ట్ పైన పైన పెట్టాలి ఫ్రెండ్స్. అటు ఇటు సైడ్కి కూడా కదల్చకూడదు, జస్ట్ పైన పెట్టి తీసేయాలి అంతేను. మళ్ళీ పక్కకి అలా అంటే ఆ జంపర్స్ ఇప్పుడు వేసినవి సైడ్కి వచ్చేసి మళ్ళీ ట్రాక్స్ అనేవి పోయే అవకాశం ఉంటుంది. అందుకనైతే జస్ట్ పైనే అలా ప్రెస్ చేసి మళ్ళీ తీసేయాలి ఆ పేస్ట్ అనేది పోవడానికి. సైడ్కి అనేది కదిలిస్తే అవి ట్రాక్స్ అనేవి మనం వేసినవి మళ్ళీ సైడ్కి వచ్చేస్తాయి. ఒక పని కాస్త డబల్ కన్ డబల్ పని అయితే అవుతుంది. నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత మనము యూవి యూవి గమ్ అయితే వేసుకోవాల్సి ఉంటుంది, యూవి మాస్క్. చూడండి ఫ్రెండ్స్, నేను పక్కన ఒక కెపాసిటర్ ఉంటే దాని మీద కొద్దిగా ఆ యూవి మాస్క్ అనేది వేసుకుని కొద్ది కొద్దిగా తీసుకుని ఇక్కడైతే అప్లై అయితే చేస్తున్నాను. ఇదైతే ఈజీగా ఉంటుంది ఫ్రెండ్స్, ఎందుకనంటే మనం డైరెక్ట్గా ఆ బాటిల్ నుంచి తీసుకొచ్చి వేయాలంటే కొద్దిగా ఎక్కువ పడే ఛాన్సెస్ ఉంటుంది. అందుకని పక్కన ఏదో కాంపోనెంట్ మీద కొద్దిగా అది యూవి మాస్క్ అనేది తీసుకుని కొద్ది కొద్దిగా దీనికి అప్లై చేస్తే మనకి ఏ ప్లేస్లో ఎంతవరకు కావాలో అంతవరకే అదైతే అప్లై అయితే అవుతుంది. చూడండి ఫ్రెండ్స్, యూవి మాస్క్ ఐటమ్ అయితే కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ అయితే యూవి లైట్ అయితే వేస్తున్నాను. ఈ యూవి లైట్ ఎందుకు వేయాలంటే ఇప్పుడు మనము ఈ యూవి మాస్క్ అనేది వేసాం కదా, ఇది గట్టి పడాలి అంటే ఆ యూవీ లైట్ వేస్తేనే మనకు గట్టి పడుతుంది. మన హీట్ కొట్టినా అదైతే ఆరదు, ఈ యూవీ లైట్ వేస్తేనే అదైతే గట్టి పడుతుంది. నెక్స్ట్ కంప్లీట్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్, మొత్తం ఫిక్స్ అయిపోయింది. ఇప్పుడు అందుకని నేనేం చేస్తున్నానంటే స్క్రాచ్ అయితే చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు మనకి సిపియు కింద ఏ బాల్ అయితే మనకు కూర్చుంటుందో ఆ బాల్ వరకు స్క్రాచ్ అయితే చేశాను. నెక్స్ట్ తర్వాత మనము కొద్దిగా టిన్నర్ అయితే వేసి క్లాత్తో జస్ట్ పైనే టచ్ అయితే చేసాం ఫ్రెండ్స్. నెక్స్ట్ సాల్డింగ్ రాడ్తో కొద్దిగా ఈ పీపీడీతో అంటుకొని జస్ట్ దానికైతే టచ్ అయితే చేయాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. ఈ ఎందుకనంటే మళ్ళీ సిపియు రీబాల్ చేసిన తర్వాత కూర్చోబెట్టినప్పుడు అది ఆటోమేటిక్గా లెడ్ అనేది ఉంటుంది కాబట్టి కరెక్ట్గా దాని ప్లేస్లో అది కూర్చోవటం అయితే జరుగుతుంది. చూడండి ఫ్రెండ్స్, మొత్తం ఇప్పుడైతే క్లీనింగ్ అయితే చేశాను. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో చూడండి. ఇక్కడ ఏం జరిగిందంటే ఒక బాల్ సాల్డరింగ్ ఐరన్తో చేసేటప్పుడు ఇక్కడ టచ్ అయితే అయ్యింది, అందుకని మళ్ళీ విక్తో క్లీనింగ్ అయితే చేశాను. చూడండి ఫ్రెండ్స్, ఈ micro jumpers అనేది ఈ విధంగా అయితే వేసుకోవాల్సి ఉంటుంది. Okay, thank you friends.